Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. రాజంపేట మండల కేంద్రంలో పార్టీల అతీతంగా జింక భాస్కర్ మాట్లాడుతూ గత నెల రోజుల నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ పథకం అమలు చేసింది. అలాగే రాజంపేట గ్రామంలో ఇందిరమ్మ కమిటీ వేసి లిస్టులో ఉన్న పేర్లను పరిశీలించి చూడగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పేర్లు దాంట్లో పేదవారు కాకుండా భూమి ఉన్నవారు కొద్దిగా ధనవంతులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ సర్వేను కరెక్ట్గా పక్కా పేదవాడిని చూసి వాళ్లకు పక్కాగా వచ్చేలా చేయాలని, లేని యెడల పార్టీలకు అతీతంగా రాజంపేట కేంద్రం నుంచి ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది వరకు లబ్ధిదారులకు పేదవారికి చెందాలని ప్రభుత్వ సలహాదారుడు షబ్బీరెడ్డి దగ్గరికి వెళ్లి వినతి పత్రం ఇస్తాం.
గత వారం నుంచి మనకు ఇందిరమ్మ ఇల్లు అని మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క డిస్టిక్లో మన ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి నిరుపేదలకు, ఓన్లీ నిరుపేదల అర్హులైన వాళ్లకు ఇళ్ళ కోసం దరఖాస్తులు పెట్టుకోవాలని ఇచ్చిర్రు. అప్పుడు గ్రామ పంచాయతీలో ఒక నెల ముందు అందరికీ ఇచ్చారు, దరఖాస్తులు పెట్టుకున్నారు, అన్ని పెట్టుకున్నారు. దరఖాస్తులు పెట్టుకున్న తర్వాత ఈ లిస్టు, ఫైనల్ లిస్టు, ఈ ఫస్ట్ లిస్టు, సెకండ్ లిస్ట్ అని చెప్పారు. దీంట్లో ఈ కమిటీలో ఉన్న మెయిన్ టౌన్ అధ్యక్షుడు బెస్తా చంద్రం బెస్తా చంద్రం ఏమని చెప్తున్నాడు, అందరికీ బెదిరించుకుంటూ కాల్ చేస్తున్నాడు, ఎందుకు గ్రూప్లలో పెడుతున్నారని కాల్ చేస్తున్నాడు. దీంట్లో ముప్పై మంది అవల అంటే ఎలిజిబుల్ ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ముప్పై మంది రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళని తీసేసి ఫైనల్గా మంచి వారిని బరాబర్ అర్హులైన వాళ్ళను సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఉన్న అమ్మ వీళ్ళు వచ్చారు, వీళ్ళకు ఇండ్లు కూలిపోయినాయి, వీళ్ళ అసలు వాళ్ళను సెలెక్ట్ చేసి చేయాలి. అలాగే మేము కూడా ఇట్లా ఇలా సెలెక్ట్ చేయకపోతే ఇప్పుడు కూడా వస్తా అని చెప్పిర్రు. అర్హులైన వాళ్ళు పక్కా వచ్చి మేము మాట్లాడతామంటే మేమే చెప్పినాం, అమ్మ ఇప్పుడే రాకండి మేము చెప్తామని చెప్పినాం. ఒకవేళ వీళ్ళు బరాబర్ చేయని యెడల అదే మన ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ దగ్గరికి, మన రమణన్న, మన నియోజకవర్గ ఎమ్మెల్యే రమణారెడ్డి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి భారీ ఎత్తున రాజంపేటలో ఐదు వందల వెయ్యి మందితో భారీ ఎత్తున వెళ్ళి వాళ్లకు ఇస్తామని కోరుకుంటున్నాం.